అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మేము నాగలాపురం సుంకులమ్మ దర్శనం చేసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా టెంకాయలు తీసుకొని గుడి చుట్టూ మూడు ప్రదర్శనలు చేసుకొని గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. అదిగో చూడండి, మహాముఖ ద్వారము, నాగలాపురం సుంకులమ్మ తల్లి మహారాజ గోపురం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో, చూశారు కదా. ఇప్పుడు గుళ్ళోకి వెళ్దాం. అమ్మవారి దర్శనం చేసుకునిక ఊదుబత్తీలు వెలిగించి పక్కల ఎల్లమ్మ తల్లి ఉంది. ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకొని ఆమెని దీవెనలు పొంది కొబ్బరికాయలు అయితే కొట్టాము ఫ్రెండ్స్. ఇంకా సుంకులమ్మ దర్శనం చేసుకుని వెళ్తున్నాము. రష్ చూడండి ఎంత ఫుల్గా ఉందో. కార్తీక పౌర్ణమి కదా, చాలా రష్ ఉంది. పక్కల వినాయకుడు ఉన్నాడు, ఆయన దర్శనం చేసుకున్నాము. క్యూలో వెళ్తున్నాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాగలాపురం సుంకులమ్మ తల్లి చల్లని తల్లి, అందరిని చల్లగా చూసే తల్లి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆమెకు నమస్కరించుకొని క్షమాపణ కోరుకొని ఆమె చల్లని దీవెనలు మా మీద ఉండాలని, మా సబ్స్క్రైబర్స్ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని, పక్కల కుమారస్వామి కూడా ఉన్నాడు ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయన కూడా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. ఇంకా నా భార్య ఏమో కార్తీక దీపాలు వెలిగిస్తా అని వెలిగిస్తుంది ఫ్రెండ్స్. కార్తీక దీపాలు వెలిగించిన తర్వాత ఒకసారి గరుడ స్తంభం ముందర నిలబడి అమ్మవారిని మళ్ళీ ఇంకోసారి దర్శనం చేసుకొని మహాముఖ ద్వారం నుండి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంటికాంచి భోజనం తీసుకుని వెళ్ళాము, అది తింటున్నాం ఫ్రెండ్స్.